Hi childrens, welcome to Do or Die channel. ఎవరైతే పిల్లలు 5వ తరగతిలో ప్రవేశం నిమిత్తం అంటే గురుకులాలకు సంబంధించి ts గురుకులాలు నిర్వహించేటటువంటి ఎగ్జామ్ ఏదైతుందో ts Gurukula సెట్, వాళ్ళకు సంబంధించి
Here's what I found.
పిల్లలకు చాలా వరకు ఈ ఎగ్జామ్ అనేది కొత్తది కాబట్టి 5వ తరగతి అంటే పాపం 4వ తరగతి పిల్లలు అన్నట్టు, 4వ తరగతి పిల్లలు 5వ తరగతి పోవడం కోసం ఈ ఎగ్జామ్ రాస్తుంటారు. రేపు వాళ్ళకి ఎగ్జామ్ అనేది ఉంది ఈ 2-3 డేస్లో. సో ఆ పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లలు ఎగ్జామ్ గురుకులాలకు ఎగ్జామ్ రాసే పిల్లలందరికీ కూడా దీన్ని షేర్ చేయండి వీడియో ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే గ్రామీణ వాతావరణంలో ఉన్నటువంటి చాలా నిరుపేద పిల్లల కోసమే ఈ ts గురుకులాలు నిర్వహించడం జరుగుతుంది. స్పెసిఫిక్గా ఇది ప్రైవేటు ఇన్స్టిట్యూషన్లో చదివే పిల్లలకి ఏమి ఉండదు ఈ ఎగ్జామ్ జనరల్గా, గవర్నమెంట్ పిల్లలకి, అదేవిధంగా ఎంప్లాయీస్ పిల్లలకు కూడా ఏమి ఉండదు ఇది. సో గవర్నమెంట్ ఎందుకంటే వీళ్ళు చాలా పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి, సో ఈ పిల్లలు అందరికి కూడా ఇది అర్థవంతంగా రేపు ఎగ్జామ్ ఉంది వాళ్ళకి, ఇది వాళ్ళు రేపు ఎగ్జామినేషన్ హాల్కి వెళ్ళగానే వాళ్ళకి ఇచ్చేటటువంటి ఆ OMR sheet and booklet రెండు ఇవ్వడం జరుగుతుంది. సో పిల్లలు మీరందరూ వింటున్నారని అనుకుంటున్నా నేను. మీకోసం చెయ్యాలి అన్న ఉద్దేశంలో మీకు నా వంతుగా ఎంతో కొంత హెల్ప్ చేయాలన్న ఉద్దేశం, లేకపోతే మీకు కొంత అవేర్నెస్ తీసుకురావాలన్న ఉద్దేశంలో ఈ OMR sheet మీ ఎలా నింపాలో మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నా. ప్రధానంగా ముఖ్యంగా మీకు ఏంటి అని అంటే, మీకు పోగానే క్లాస్కి వెళ్ళగానే మిమ్మల్ని కూర్చోబెట్టిన తర్వాత మీ క్లాస్లో మీరు కూర్చున్నటువంటి క్లాస్లో అక్కడ ఉన్నటువంటి ఇన్విజిలేటర్ గారు మీకు ఈ OMR sheet ఇవ్వడం జరుగుతుంది. మనకి ఇది కనిపిస్తుంది. సో ఈ OMR sheet ముందు వైపేమో ఇలా ఉంటుంది, బ్యాక్ సైడ్లో ఇలా ఉంటుంది. విద్యార్థులకు ముఖ్య సూచనలని ఇదేమో బ్యాక్ సైడ్, ఓకేనా. సో ముందు వైపు ఉన్నటువంటి ఇది ఉంది కదా, ఈ భాగంలో మీరు ఫిల్ చేయాలి. మ్యాక్సిమం ఎక్కడ కూడా గీతలు పడకుండానే చూసుకోండి. OMR షీట్లో ఎప్పుడు కూడా గీతలు గీయకూడదు. మీరు ఇప్పుడు దీన్ని ఎలా మీకు ఇచ్చేటటువంటి ఎగ్జామినేషన్ హాల్కి వెళ్తే ఒకటి మీకు బుక్లెట్ ప్రశ్నపత్రం ఇవ్వడం జరుగుతుంది, రెండవది ఈ OMR sheet ఇస్తారు. మీకు కనిపిస్తుంది కదా, VTG set 2020 అని ఉంది. సో ఇప్పుడు ఏముంటుందంటే ఇక్కడ మీకు 2021 అని ఉంటుంది. ఇప్పుడు 2021లో రాయబోయే వాళ్ళకేమో 2021 అని ఉంటుంది. ఇది గతంలో ఆల్రెడీ రాసినటువంటి వాళ్ళకి ఇచ్చినటువంటి పేపర్ మీకు మోడల్గా అర్థం అవ్వడం కోసం ts Gurukula వాళ్ళు వెబ్సైట్లో ఇలా పెట్టారు. సో ఇది ఏంటి అంటే మీకు ఇచ్చినాక ఇది మీకు OMR sheet ఇచ్చిన తర్వాత మీరు ప్రధానంగా మీకు కనిపిస్తుంది. ఫస్ట్ సూచనలు కూడా చదువుకోండి. ఇక్కడ ఏమని ఉంది, common entrance test for admission into 5th class in residential schools under the control of TS WRES అంటే టీ స్వేరోస్ అని ఉంది కదా. సో ఇది మీకు ఎగ్జామ్. సో ఈ ఎగ్జాము గతంలో అయితే 1/11/2020లో జరిగింది. ఇప్పుడు మీకు ఇదే మంత్లో జరుగుతుంది కదా. ఇక్కడ మీకు ఈ మంత్ డేట్ ఉంటుంది, అంటే జూలై మంత్ 2021 అని ఉంటుంది ఇక్కడ. ఓకేనా? సో అవన్నీ మీకు ఏం అవసరం లేదు. మీరు ప్రధానంగా మీరు పోగానే మీకు అక్కడ ఉన్నటువంటి టీచర్ ఇది ఇచ్చిన తర్వాత ఫస్ట్ ఇది ఇస్తారు, తర్వాతనే మీకు క్వశ్చన్ బుక్లెట్ ఇస్తారు. ఫస్ట్ ఏమో ఈ OMR sheet ఇస్తారు, తర్వాత క్వశ్చన్ బుక్లెట్ ఇస్తారు. ఓకేనా? సో ఇది ఇచ్చిన తర్వాత మీరు ఇక్కడ ఒక మీ హాల్ టికెట్ నెంబర్ వేయండి. మీకు ఇప్పుడు ఆల్రెడీ హాల్ టికెట్ ఇచ్చారు కదా, ఆ హాల్ టికెట్ని చూస్తూ హాల్ టికెట్లో ఉన్నటువంటి నెంబర్ని ఇక్కడ రాయండి. సంథింగ్ ఎంత ఉంటే అది ఆ హాల్ టికెట్ నెంబర్ రాయండి. అదేవిధంగా నేమ్ ఆఫ్ the candidate అంటే మీ పేరు, మీ హాల్ టికెట్లో ఏం నేమ్ ఉంటే అదే రాయాలి. ఇంకా ఫాదర్స్ నేమ్, హాల్ టికెట్లో ఏదైతే పేరుందో అదే పేరు రాయండి. అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్, మీరు ఎప్పుడు పుట్టిర్రు, సో అది రాయండి. ఓకేనా? Name of the examination centre, ఉదాహరణ మీరు నల్గొండ జిల్లా మీరు డిండి సెంటర్ అయితే మీరు డిండి సెంటర్ అని, లేకపోతే ఇంకో సెంటర్ అయితే ఇంకో సెంటర్ అని రాయండి. ఓకేనా? సో మీ సెంటర్ పేరు అక్కడ ఉన్నటువంటి ఇన్విజిలేటర్ని అడగండి, జాగ్రత్తగా రాయాలి. ఇక మీకు ఇక్కడ ఒక బాక్స్ కనిపిస్తుంది, OMR sheet number అని. OMR sheet number అని ఇది అక్కడ అడగండి, మీ ఇన్విజిలేటర్ని అడగండి, అడిగి రాయండి. ఓకేనా? OMR sheet number. కానీ ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఇది మీరు చూస్తున్నటువంటి ఈ OMR sheet ఏదైతే ఉందో దీనికే కాదు, భవిష్యత్తులో మీరు సివిల్ సర్వెంట్గా మారుతున్నటువంటి సందర్భంలో కూడా ఇదే OMR sheet ఇస్తారు మీకు. ఓకేనా? అంటే ఇక్కడ 5వ తరగతిలో మీరు నింపబోయేటటువంటి OMR sheet ఎలా ఉంటుందో, ఏ ఎంట్రన్స్ ఎగ్జామ్ అయినా, ఏ ఎంట్రన్స్ అయినా మీరు మళ్ళీ ఇంటర్లో గురుకులాలకు వెళ్ళాలన్నా అక్కడ కూడా ఎలాంటిదే ఉంటుంది, ఎంసెట్లో ఉన్నా ఇలాంటి OMR షీటే ఉంటుంది. మీరు ఒకవేళ సివిల్ సర్వీసెస్ రాసినా ఇలాంటి OMR షీటే కనిపిస్తుంది, లేకపోతే గ్రూప్ 1 గ్రూప్ 2కు రాసినా ఇలాంటిదే. సో నా వంతుగానైతే do or die channel నుంచి పిల్లలు ఎవరైతే ఉన్నారో బేసిక్ సివిల్స్ ప్రిపరేషన్ మీకు అందించే ప్రయత్నం చేస్తా నేను. డెఫినెట్లీ మీరు ఎవరైతే కొత్తగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మీకు కావాల్సిన విషయాలను కూడా కామెంట్లో తెలియజేయండి. సో మీరు రేపు రాయబోయేటటువంటి విషయాన్ని చెప్తున్నా. Hall ticket number, name of the candidate వేయాలి, father's name, date of birth and name of the examination centre. అక్కడ మీ ఏ సెంటర్ అయితే ఆ సెంటర్ రాయండి. ఇక అదేవిధంగా OMR sheet మీ ఇన్విజిలేటర్ని అడగండి. ఓకేనా? సో క్వశ్చన్ బుక్లెట్ కోడ్ ఇది ఎప్పుడేస్తారంటే మీకు ఫస్ట్ పోగానే మీకు OMR sheet ఇస్తారు, లేదా కొన్ని సందర్భాల్లో OMR sheet question booklet కలిపి ఇస్తారు. అది మీకు బుక్లెట్ ఒక బుక్ మాదిరిగా ఉంటుంది. ఓకేనా? మీకు బుక్ మాదిరిగా ఉంటుంది. సో మీరు ఆ బుక్లెట్ పైన మీకు క్వశ్చన్ బుక్లెట్ ఇలా ఉంటుంది అన్నట్టు. ఆ క్వశ్చన్ బుక్లెట్ పైన మీకు ఏ అయితే ఇలా ఏ అని లేదా బి అని, ఓకేనా? సో దానిపైన ఉంటుంది ఏ అని, బి అని, సి అని, డి అని. సో మీకు ఏ క్వశ్చన్ బుక్లెట్ పైన ఏ ఉంటే ఏ వేయండి, ఇక్కడ బి ఉంటే బి వేయండి. ఉదాహరణ నేను ఏ వేస్తున్నా ఒకవేళ, ఓకేనా? సో ఏ అంటే ఏ, ఏ అంటే ఏకు దిద్దండి, ఓకేనా? ఏకు దిద్దేసేయండి. సో మీరు ఎప్పుడు కూడా బబుల్ చేసేటప్పుడు మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఒక బబులు ఉదాహరణ ఇవన్నీ ఏంటి అని అంటే బబుల్స్ అనాలి, వీటిని బబుల్స్ అని అనాలి. ఇక్కడ క్వశ్చన్ బుక్లెట్ వరకు అయితే అర్థమైంది కదా. మీకు ఇచ్చినటువంటి క్వశ్చన్ పేపర్ మీద ఏ ఉంటేనేమో ఇక్కడ క్వశ్చన్ బుక్లెట్కు మీకు ఇక్కడ ఉంటుంది అన్నట్టు. ఈ కార్నర్లో క్వశ్చన్ బుక్లెట్కు ఉంటుంది. ఇదేమో ఓఎంఆర్ షీటు, మనం చూపిస్తుంది ఓఎంఆర్ షీటు. క్వశ్చన్ బుక్లెట్కు ఇక్కడ కార్నర్లో ఏ అనో లేకపోతే బి అనో సి అనో డి అనో ఉంటుంది. ఇక్కడైనా ఉంటుంది, ఇక్కడైనా ఉంటుంది. ఓకేనా? సో మీకు ఏ ఉంటే ఏ, అర్థం కాకపోతే ఖచ్చితంగా ఇన్విజిలేటర్ని అడగండి, మీకు ఉన్నటువంటి ఇన్విజిలేటర్ అక్కడ ఉన్నటువంటి. ఇక ఇవి ఏంటి అని అంటే మీరు ఇది మొత్తం ఇప్పుడు అక్కడ మీకు ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయి మీ క్వశ్చన్ బుక్లెట్లో అంటే మీకు 100 క్వశ్చన్స్ ఉంటాయి. చూడండి 100 క్వశ్చన్స్. అక్కడ క్వశ్చన్ బుక్లెట్లో మీరు క్వశ్చన్ బుక్లెట్లో ఉన్నటువంటి క్వశ్చన్ చూడాలి. చూసి దానికి ఆన్సర్ ఏ అయిందనుకోండి, ఏ అయితే ఇంకో ఏ అని ఇలా దిద్దాలి. ఇట్లా మీకు ఇచ్చినట్టు మీరు పెన్ను తెచ్చుకోండి, మీకు పెన్నే ఉంటుంది. Use blue or black ball point pen అన్నారు. ఎవరు కూడా పెన్సిల్ దిద్దొద్దు, పెన్ను ద్వారా మాత్రమే దిద్దాలి. ఓకేనా? సో ఏ అనుకోండి, ఏ దిద్దండి. కొద్దిగా బయటికి పోయినా ఏం పర్వాలేదు, కానీ బబుల్ని మాత్రం ఇంకో బబుల్ కానొద్దు, ఈ కింది బబుల్ కానకుండా దిద్దాలి. ఓకేనా? సో ఒక బబుల్ అనేది క్యాలిక్యులేషన్ ఎలా ఉంటుంది అని అంటే ఎక్కడ కూడా ఓఎంఆర్ షీట్ మీద ఇప్పుడు నేను మీకు అర్థం కావాలి కాబట్టి ఇలా గీతలు పెడుతున్నా, కానీ మీరు మాత్రం ఎగ్జామినేషన్లో ఓఎంఆర్ షీట్ మీద గీతలు అస్సలు పెట్టొద్దు. క్వశ్చన్ బుక్లెట్ మీద పెట్టుకోవచ్చు, క్వశ్చన్ బుక్లెట్ మీద రఫ్ వర్క్ లెక్క చేసుకోవచ్చు, కానీ ఇది ఓఎంఆర్ షీటు. సో ఇది ఆన్సర్ షీట్ కాబట్టి దీని మీద మీరు ఎప్పుడు కూడా చేయొద్దు. అంటే సరే ఇక్కడ మీకు చిన్నపిల్లలు కాబట్టి ఎలా ఉందో కానీ పెద్ద పెద్ద ఎగ్జామినేషన్ మీరు భవిష్యత్తులో రాయబోయే ఏ ఓఎంఆర్ షీట్ల మీద మాత్రం అసలు గీతలు రాయొద్దు. ఓకేనా? ఒకవేళ చిన్నది ఏదైనా పడ్డా కానీ ఏం బాధపడకండి, భయపడకండి. డౌట్ ఉంటే సార్ని అడగండి. ఓకేనా? సో ఒకటవ దానికి ఏ ఆన్సర్ అయిందనుకోండి, ఏ అనండి. కానీ ఒకటవ దానికి ఆన్సరు ఏ అని అంటే ఏ అని ఇలా రైట్ మార్క్ పెట్టడమో, లేకపోతే ఓన్లీ ఇట్లా చుక్క పెట్టడమో, ఓకేనా, లేకపోతే సగమే దిద్ది వదిలేయడమో అలాంటివి చేస్తే మాత్రం మీ ఆన్సర్ క్యాల్కులేట్ కాదు, అంటే మీ ఆన్సర్ కౌంట్ కాదు. మీకు అప్పుడు ఆ క్వశ్చన్కు ఆన్సర్ తెలిసినా కూడా మీరు ఇక్కడ ఆ బబుల్ చేయకపోతే, పూర్తిగా బబుల్ చేయకపోతే పోతుంది. దాదాపు 90% మీరు బబుల్ చేయండి. ఓకేనా? 90% బబుల్ చేయాలి, అంటే మ్యాక్స్ 100% చేయాలి. కానీ మీరు ఒకవేళ 100కు 100% బబుల్ చేయాలి. బట్ మీరు ఏదన్నా ఒక క్వశ్చన్కి పొరపాటున మూడవ దానికి ఏ అనుకొని ఇలా దిద్దబోయారు అనుకోండి, ఇలా అనబోయే దీని మీద పెట్టి అరే ఇది కాదు కదా అన్న డౌట్ వచ్చేసింది మీకు. మళ్ళీ ఆన్సర్ 3కి నేను ఏ మీద పెట్టింది ఏంది, బి కదా అనుకున్నప్పుడు దీన్ని కొద్దిగా దిద్దినా కూడా దీన్ని వదిలేయండి. కానీ అరే ఎలాగో పెట్టేసినా కదా అని దీన్ని దిద్దకండి, ఎందుకంటే మీకు ఇది 60% ఎబో దిద్దుతేనే క్యాల్కులేట్ అవుతుంది. కాబట్టి కొద్దిగా దిద్దినా ఇది ఆన్సర్ కాదు అనుకున్నప్పుడు, మూడవ దానికి ఆన్సర్ ఇది కాదు అనుకున్నప్పుడు సో బి అనుకోండి, ఇది మీరు పొరపాటున దీని మీద పెన్ను పెట్టారు. సో వెంటనే ఏం చేయాలి, బి కాబట్టి బీనే దిద్దండి, ఓకేనా. సో అలా చేయండి. కానీ ఇది పూర్తిగా దిద్దిన తర్వాత మళ్ళీ బీని దిద్దితే మాత్రం అప్పుడు వ్యాలిడ్ కాదు అన్నట్టు ఆన్సర్, ఓకేనా. సో జాగ్రత్తగా భయపడాల్సిన అవసరం ఏం లేదు. మీరందరూ కూడా పిల్లలు, మీకు భవిష్యత్తులో మంచి మీరు ఆఫీసర్స్ అవుతారు. సో కాబట్టి ఏదన్నా తెలియకపోతే ఇన్విజిలేటర్ని అడగండి, ఓకేనా. సో ఇవన్నీ కూడా మీరు ఒకటో క్వశ్చన్కి ఒకటి అయితే ఒకటి, రెండో దానికి రెండు ఆన్సర్ అయితే ఒకటి, ఇట్లా అన్నట్టు. ఏ అయితే అక్కడ క్వశ్చన్ బుక్లెట్లో క్వశ్చన్ చూడాలి, అక్కడ ఆన్సర్ ABCD అని ఇవ్వడం జరుగుతుంది మీకు, ABCD అని మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆ ఇచ్చినటువంటి వాటిలో ఆప్షన్లలో మీరు తీసుకొచ్చి ఇక్కడ ఉదాహరణ చూయిస్తా చూడండి, క్వశ్చన్ బుక్లెట్ కూడా చూయిస్తా చూడండి. మీకు క్వశ్చన్ బుక్లెట్ కూడా ఒకసారి చూద్దాం. క్వశ్చన్ బుక్లెట్లో క్వశ్చన్స్ ఎలా ఉంటాయో అది కూడా చూడండి. అది చూస్తే ఏంటంటే మీకు ఒక మంచిగా ఎలా చెయ్యాలి.